ఇది మ్యాట్ ఏమంటారు అది సిల్క్
ఓకే ఓకే.
లే ఒక విషయం అన్న, మీరు ఆ సార్ని క్లాత్ మీద అమ్ముకోమను, క్లాత్ ని 200 rupees 150.
అంటారు.
Hello హలో హలో అన్న, హలో అన్న, మీరు క్లాత్ ఏదైతే ఇప్పుడు ఈ రేట్లో మీరు అమ్ముతున్నారు కదా అన్న, మీరు స్టిచ్చింగ్ తీసేసి క్లాత్ మీరు క్లాత్ అమ్ముకోండి అన్న, 100 రూపీస్ 100 రూపీస్ మీటర్ అమ్ముకోండి, మాకు ఇబ్బంది లేదు.
మాట్లాడు.
కానీ మీరు విత్ స్టిచ్చింగ్ తోటి మీరు ప్లాన్ చేస్తున్నారు చూడండి, ఇది ఏమైపోతుందంటే కంప్లీట్ ఇక్కడ కనీసం ఒక 150 నుంచి 200 టైలర్ షాపులు ఉన్నాయి అన్న, చిన్న చిన్నవి, అవిటి మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది అన్న. మీరు దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి.
పడ్డది పడ్డది, ఎఫెక్ట్ పడ్డది.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మాకు ఆల్మోస్ట్ 2 months నుంచి వర్క్ లేదన్న.
లేదు, అందరూ ఎట్లా అడుక్కుంటాను.
మీరు ఆలోచించి చేసి పెట్టినప్పుడు మీరు క్లాత్ పెట్టండి అన్న, 100 రూపీస్ పెట్టండి. ఇప్పుడు మీకు ఇప్పుడు
ఫ్రీ స్టిచ్చింగ్ పెట్టి
ఒక డ్రెస్ కొంటే ఒక డ్రెస్ ఫ్రీ ఇవ్వండి, మాకు అబ్జెక్షన్ లేదు.
లేదన్న ఒక నిమిషం, ఇప్పుడు మీరు 600 ప్లస్ 750 వేసారు కదా, మీ క్లాత్ ఎంత పడుతుండొచ్చు అన్న అందాజా?
ఏం చేయాలన్నా ఇది?
ఇప్పుడు ప్యాంట్ షర్ట్ 1350 వేసారు కదా, 1350లో మీ క్లాత్ ఎంత పడుతుండొచ్చు అంటే మీ రేంజ్ లో ప్రకారంగా ఎంత పడుతుండొచ్చు అన్న?
కొంచెంసేపు ఆగి వస్తాను, కొంచెం ఫ్రెష్. నేను చూసుకో 2911.
అన్నా మీరు అది ఆలోచిస్తారు అవ్వనా, మీ ఆలోచన అన్న, మీరు కోటి రూపాయలు పెట్టిరని చెప్పేసి మిగతా 200 కుటుంబాలని రోడ్డు
200 మంది కడుపు కొట్టడం
కడుపు
మీద
కరెక్ట్ కాదు కదా.
కొడతా
వేయలేం కదా, 200 కుటుంబాలను అయితే రోడ్డు మీద వేయలేం కదా అన్న.
200 కోట్ల మందిని ఇది చేస్తావా?
ఒకసారి మీరు ఆలోచించండి అన్నా. నువ్వు 15 తారీఖు కాదన్నా, అసలు నువ్వు ఆఫరే పెట్టకన్నా.
ఆఫర్ పెట్ట, ఫ్రీ స్టిచ్చింగ్ పెట్టద్దు.
నేను ఎందుకంటే హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను యాజ్ ఆన్ గా మా అసోసియేషన్ ఆల్రెడీ ఇది ఉంది, మేము చెప్పేది మీరు అర్థం చేసుకోండి.
టైలర్లకు దెబ్బతీసినాను, మనుభావాలు దెబ్బతీసినట్టు టైలర్లది.
మేము హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు స్టిచ్చింగ్ అనేది తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారో ఫేస్బుక్ లో కానీ యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో కానీ మీరు చేస్తున్నారు కదా, ఇది మీరు ప్లస్ మా తీసేయండి అన్న, అది తీసేయండి.
ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ అది ఫస్ట్ తీపిమని చెప్పు అర్జెంట్ గా. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ దగ్గర తీపిమని చెప్పు.
ఎందుకంటే మీరు అలా మీరు బట్ట మీరు ఎంతైనా నమ్ముకోండి అన్న, మీరు ఆఫర్ పెట్టండి, 100 రూపాయలు 50 రూపాయలు క్లాత్ పెట్టండి, తీసుకునేటోళ్ళు మేము కూడా మా దగ్గర ఉన్న వాళ్ళని కూడా పంపిస్తాం.
ఫ్రీ బట్ట పెట్టమను. ఒక డ్రెస్ ఒక డ్రెస్ ఫ్రీ పెట్టుకో.
ఇప్పుడు మీరు ఏదైతే క్లాత్ పెట్టి అమ్ముతున్నారో, మీరు ఏదైతే 1350లో మా స్టిచ్చింగ్ చార్జెస్ తీసేసి మీరు ఏదైతే క్లాత్ అమ్ముతున్నారో మీరు అంతకే అమ్ముకోండి.
ఒక డ్రెస్ ఫ్రీ పెట్టుకో. ఫ్రీ బట్టను
మేము వద్దంటలేం కదా అన్న. మీ బిజినెస్ మీరు కోటి రూపాయలు పెట్టి 2 కోట్లు పెట్టండి, మాకు ఇబ్బంది లేదు. లేదన్నా మా దగ్గరకు వచ్చి మాట్లాడడం అని కాదన్నా, మేము అందరం వచ్చినాం, ఇప్పుడు మా ప్రాబ్లం సాల్వ్ కావాలని అంటున్నారు అందరూ.
50 మంది.
అన్న నీ బాధ నాకు అర్థమైందన్నా, నేను అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నా అన్నా, నీ బాధ నాకు అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నానా
నా ఇదా మన టైలర్లు అందరం వచ్చిన మీటింగ్
నీ షాప్కి వచ్చినా చెప్పు.
అన్నా. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు అన్నా వాళ్ళు
బట్ట గురించి ఇస్తున్నాను
అన్న, కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు 1000 రూపాయల షర్టు
అన్న. వాడు కుట్టిస్తలేడు కదా.
అది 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 ఎంతమంది వేసుకుంటారన్నా షర్టు?
అలే
ఎంతమంది వేసుకుంటారు? మీకు ఈ విషయం తెలుసా అన్న? యాజ్ ఆన్ గా మా టైలర్ దానిలో ఇది స్టిచ్చింగ్, మీరు స్టిచ్చింగ్ అన్న, ఇది స్టిచ్చింగ్ రెడీమేడ్.
నాకు ఓన్లీ బట్టతో పనిలే, రెడీమేడ్తో పనిలే, ఓన్లీ స్టిచ్చింగ్.
నేను రెడీమేడ్ గురించి చెప్తలేను, నువ్వు కూడా తెచ్చి అమ్ముకో అన్న, అట్లా రెడీమేడ్ తీసుకొచ్చి అమ్ముకో.